ఓం నమః శివాయ. ఈరోజు మీ ముందుకు చిన్న విషయము చెప్పాలని మీ ముందుకు వచ్చాను. ఏంటి అనగా, ప్రతి ఒక్కరు కూడా ఈ వినాయక చవితి నవరాత్రులు సందర్భంగా వినాయకుణ్ణి పెట్టి పూజిస్తారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వినాయక చవితి సందర్భంగా అన్నప్రసాదమును పెడతారు. కాబట్టి చాలా వరకు కొందరకు తెలియదు. ఏంటి అనగా, చాలామంది అన్నదానం చేస్తున్నాము, మా మంటపం దగ్గర వచ్చి భోజనం స్వీకరించి వెళ్ళండి అని అంటారు. అది తప్పు. ఏంటి అనగా, స్వామివారి అన్నప్రసాదమును పెడుతున్నాము, వచ్చి స్వామివారి అన్నప్రసాదమును స్వీకరించి వెళ్ళండి అనడం చాలా ఉత్తమం. అన్నదానం అనగా అనాథ ఆశ్రమంలో ఉంటారు కాబట్టి పెద్దవాళ్ళైనా చిన్నవాళ్ళైనా చిన్నపిల్లలైనా కానీ వాళ్ళను పిలుచుకొచ్చి మనము ఒక్క పూట స్వామివారి అన్నప్రసాదమును పెట్టడం ద్వారా దానిని అన్నదానం అంటారు. ప్రతి ఒక్కరూ తెలుసుకోండి. స్వామివారి అనుగ్రహము మీరు పొందాలి అంటే ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగా చేయండి. ఆకలితో బాధపడుతున్న వారకు మీరు భోజనం పెట్టండి. స్వామివారి అనుగ్రహం మీకు ఉంటుంది. భగవంతుడు అష్ట ఐశ్వర్యాలు కలిగిస్తాడు. మనము 10 మందికి భోజనం పెడుతున్నామంటే మనకు కూడా భగవంతుడు ఏదో ఒక దారి ద్వారా మనకు అష్ట ఐశ్వర్యాలు, ప్రతి ఒక్కటి అనుకున్న పని ఏదైనా కానీ భగవంతుడు అనుగ్రహం అనేది మనకిస్తాడు. జై బోలో విఘ్నేశ్వర మహారాజ్కి జై.